మాచర్ల టౌన్ ఎస్ఐలు పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా టి వెంకటరమణ, బి వెంకట్రావులు గారికి ఘన సత్కారం.
భారతదేశం నా మాతృభూమి, భారతదేశంలో ప్రజలంతా నా సహోదరులుగా భావిస్తూ ఈ రోజున మాచర్లపట్నంలోని టి వెంకటరమణ ఎస్ఐ గారిని, బి వెంకట్రావు ఎస్ఐ గారిని ఘనంగా సత్కరించడం జరిగింది. నీతి, న్యాయం, ధర్మం, చట్టం అనేవి ఉన్నాయి. ఈ నాలుగు నాలుగు పాదాలుగా ఉన్నాయి. ప్రజలని ఎల్లవేళలా అక్కడ ఆర్మీ బార్డర్లో ఆర్మీ ఎట్లా అయితే రక్షిస్తుందో ప్రజల్లో ఉండి ప్రజల భద్రతను కోరుకుంటున్న ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థకి అభినందిస్తూ నూతన బాధ్యతలు స్వీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండి చదువు వచ్చిన వాళ్ళకి కానీ చదువు రాని వాళ్ళకి కానీ సమయస్ఫూర్తిగా వాళ్ళ యొక్క విన్నపాన్ని విని వాళ్ళకి రక్షణ ఇవ్వాలని చెప్పి కోరుతూ మాచర్ల టౌన్ సీఏ గారికి, అలాగే మాచర్ల రూరల్ సీఏ గారికి, కారంపూడు కారంపూడి సీఏ గారికి, మన గురజాల డివిజన్ జగదీష్ డిఎస్పి గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఎస్పీ గారు కంచి శ్రీనివాసరావు గారికి అభినందనలు తెలియజేస్తూ, పోలీస్ వ్యవస్థ అంటే ప్రజలకి చేదోడు వాదోడుగా ఉంటుంది, న్యాయం కోసం వస్తే వాళ్ళకి రక్షణ కల్పిస్తామని చెప్పి భరోసా ఇచ్చే విధంగా ఉండాలని చెప్పి విన్నవిస్తూ, నా పేరు Gurajala Apparao, human rights state అధ్యక్షుడిని. ప్రజలకి ఏదన్నా సమస్య ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరకు ముందెళ్తారు, తర్వాత ప్రజా సంఘాల నాయకులు కలుస్తారు, ఆ తర్వాత రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా న్యాయం అనేది ఉంటేనే వాళ్ళకి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా రక్షణ కల్పించండి. వాళ్ళ అధికారనో కుల సంఘం నాయకుడనో రాజకీయ నాయకుడనో కాకుండా ధర్మాన్ని పరిరక్షించడానికి మీరు పూర్తిగా సహకరించి చేయండి. మీతో పాటుగా మేము కూడా కలిసి మా వంతు సహకారం మేము అందిస్తామని చెప్పి పిలుపునిస్తూ ఈ ఇంతటితోనే ముగిస్తున్నాం.
జై భీమ్. నా పేరు కుక్కమూడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మాచర్ల పట్టణంలోని మాచర్ల పోలీస్ స్టేషన్ నందు ఇటీవల మాచర్ల టౌన్ ఎస్ఐలుగా బాధ్యతలు చేపట్టినటువంటి టి వెంకటరమణ ఎస్ఐ గారిని, అలాగే బి వెంకట్రావు ఎస్ఐ గారిని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలిసి శాలువాలతో ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేయడం జరిగింది. వీరిద్దరూ కూడా యంగ్స్టార్లు. వీరిద్దరూ టౌన్ పోలీస్ స్టేషన్కి రావటం చాలా సంతోషకరంగా ఉంది. గతంలో వెంకటరమణ ఎస్ఐ గారు దుర్గి కేంద్రంగా పరిసర ప్రాంతాల్లో పనిచేయడం జరిగింది. సుదీర్ఘంగా మాచర్ల టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మాచర్ల టౌన్లో ట్రాఫిక్పై దృష్టి పెట్టి ట్రాఫిక్ నియంత్రణ కృషి చేస్తారని, అలాగే పోలీస్ స్టేషన్కు వచ్చే పేద ప్రజల పట్ల మరి ఫ్రెండ్లీ పోలీసు మరి వ్యవహరిస్తారని, అలాగే ఈ సమాజంలో జస్టిస్ పున్నయ్య సిఫార్సు కమిషన్ ఏదైతే ఉందో మరి ప్రతి నెల కూడా చివరి రోజున పౌర హక్కుల దినోత్సవం నిర్వహించాలని చెప్పేసి మరి ఎస్ఐ గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. వారంతా కూడా సానుకూలంగా స్పందించారు. ఏదైనా సమస్య ఉంటే మీరు రండి, మా వంతుకు మేము సహకరిస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. మరి వీరు చాలా మరి సామాజిక సేవ చేసినటువంటి పోలీసు వారు ఇంకా ఇక్కడ ప్రజల మన్ననలు పొందాలని, భగవంతుడు వారికి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, ఉత్తమ సేవ అవార్డులు తీసుకోవాలని చెప్పేసి మరెన్నో కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.
ప్రియమైన సహోదరులారా, ఈనాడు మాచర్ల పట్టణం మాచర్ల పోలీస్ స్టేషన్లోనే యంగ్స్టార్లు యువ నా యువ అధికారులుగా ఉన్న ఎస్ఐ గారు వెంకటరమణ గారు, అదేవిధంగా వెంకట్రావు ఎస్ఐ గారు ఇద్దరు కూడా మాచర్ల పట్టణం బాధ్యతలు తీసుకొని ప్రజలకి సమస్యలు లేకుండా ప్రజల పక్షాన నిలబడి సమస్యల పరిష్కారం చేసే విధంగా వాళ్ళు కృషి చేయాలని, అదేవిధంగా దళిత ప్రజా సంఘ నాయకులుగా మరికొంతమంది మేముగా వెళ్ళి అధికారులకి సమస్యలను వివరించి ఆ సమస్యలను ఎలా పరిష్కారం చేయించుకోవాలో వాళ్ళతో చెప్పించుకొని, అదేవిధంగా ఆ యొక్క విధులు నిర్వహిస్తున్న అధికారులిద్దరినీ కూడా శాల్వాలతో సత్కరించి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మాచర్ల పట్టణమే కాకుండా చుట్టుపక్కల ఉన్న పరిశ్రమ ప్రాంతాలలో కూడా ప్రజలకి ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వర్గాలే కాదండి, ఈ యొక్క ప్రజా సంఘ నాయకులందరూ కూడా ఎవరి పక్షాన్ని అయితే న్యాయం ఉందనుకుంటామో వాళ్ళ పక్షాన మేము వచ్చి మీ మీ దృష్టికి తీసుకొచ్చి మా సమస్యల్ని వాళ్ళ సమస్యల్ని మీ దృష్టికి తీసుకొస్తాం, సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి అధికారులకి చెప్పడం జరిగింది. అధికారులు కూడా చక్కగా స్పందించి మాకు తెలియకుండా కొన్ని విషయాలు కూడా మీ దృష్టికి వస్తాయి కాబట్టి అలాంటివి కూడా మీరు తీసుకురండి. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు సమస్యలు లేకుండా పరిష్కారం చేయడానికి మేము మా సాయశక్తుల ప్రయత్నం చేస్తామని అధికారులు మనకి చెప్పడం జరిగింది. దాంతో ఈ యొక్క సమస్యలను మొత్తం వివరించి కూడా ప్రజా సంఘ నాయకుల ఆధ్వర్యంలో మేము తిరిగి రావడం జరిగింది. ఈ యొక్క విధులు నిర్వహిస్తున్న అధికారులకి అందరికీ కూడా మరింత సే మెరుగైన సేవలు అందించి ప్రజలు అభిమానాన్ని పొందాలని ఆ యొక్క భగవంతుని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాచర్ల పట్టణ ప్రజలకు అలాగనే మీడియా మిత్రులకు ఈ యొక్క శుభ సందర్భంలో తెలియపరిచేది ఏంటంటే, మాచర్ల పట్టణానికి మరి టౌన్ ఎస్ఐగా ప్రమోట్ అయిన మరి రమణ గారికి, మరి అలాగనే టౌన్లోనే మరి వెంకట్రావు ఎస్ఐ గారికి ఈరోజు నూతనంగా వారు బాధ్యతలు చేపట్టారు కనుక మరి మేము వెళ్ళి దళిత సంఘాలు వారు అందరం కూడా వెళ్ళి వారిని పలకరించి ఆ యొక్క టౌన్లో జరుగుతున్న అనేక విషయాలు వారి ముందు చెప్పడం జరిగింది. అనేకులు కూడా మేము న్యాయం చేయటానికి ఈ సీట్లో ఉన్నాము. ఖచ్చితంగా సేవా కార్యక్రమాలు మేము మీకు అందిస్తాము. ఎవరైనప్పటికీ కూడా తప్పు చేసిన వారిని మేము క్షమించము, మేము మీకు అండగా ఉంటాము, చేస్తాము ఏ పనైనా కానీ అనేసి మాట్లాడారు. అలాగనే మరి దుర్గిలో కూడా మరి కొంతకాలము మరి చేశారు ఎస్ఐ గారు. ఆయన యొక్క దుర్గిలో చేసిన సేవా కార్యక్రమాలు, ఆ ప్రజలకు అందించిన మరి సేవ అనుభూతులు, ఆ యొక్క దుర్గి ప్రాంతము, ఆ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా మరి ఆ ఎస్ఐ గారే కావాలనేసి చాలా మరి కోరారు. అలాగనే ఆ విషయంలో మరి కొంతకాలము మరి బయటికి వెళ్ళాడు దుర్గి నుంచి. మరి అదే ప్రజల మేరకు మరి వారి యొక్క సేవాభావాలు మాచర్లకు కూడా అందజేయాలని మరి కోరుకున్నారు. ఖచ్చితంగా దేవుని యొక్క ఏర్పాటు ఉంటే మీ మధ్యకు వస్తాను. మరి దేవుడి ఏర్పాటు ఎలా ఉంటుందో మరి మాకు తెలియదు. మా పెద్ద అధికారులను బట్టి మేము ఫాలో అవుతుంటాము. మా అధికారులు ఎక్కడికి వెళ్ళమంటే మేము అక్కడికి వెళ్ళేవారమే, కానీ అయితే ప్రజలకు పనిచేయడానికి మేము ఉన్నాము అనేసి తన మాతో మాట్లాడిన విషయాలండి. ఏదైనా ఏమైనప్పటికీ కూడా మాచర్ల పట్టణానికి మరొక మంచి రోజులు వచ్చాయి సార్ సార్ను బట్టి. మరి ఇద్దరు ఎస్ఐలు కూడా చాలా చక్కగా మరి బాధ్యతలు చేపట్టి మా యొక్క మరి సత్కారాన్ని స్వీకరించారు.
మరి అందరిని బట్టి కూడా మా చాలా ఆనందంగా ఉంది. దళిత సంఘాలు ఈరోజు మరి మేమందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి అంద అంద అనేకులకి అనేక ప్రాంతాలకి మరి ముప్పై ఒకటి వార్డులలో కూడా మరి ఏ సమస్య వచ్చినా కానీ మేము ఖచ్చితంగా తీసుకుంటాము, మేము న్యాయం చేస్తాము మీ కొరకు. మీరు ఎప్పుడు కూడా మేము ఆ సేవ చేయటానికి సేవా దృక్పథం కలిగి ఉన్నాం, మేము ఇబ్బంది ఏం లేదనేసి మాకు ఒక భరోసా ఇచ్చారు. అందుని బట్టి మేము ఆయనకి వందనాలు, thanks చెప్పుకుంటూ మరి ఈ మాటలు ముగిస్తాం. Thank you sir.
Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని మాచర్ల పట్టణంలో టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ వెంకటరమణ గారు, అదేవిధంగా ఎస్ఐ వెంకటరావు గారిని ఈరోజు కలవడం జరిగింది. వారు నూతనంగా బాధ్యతలు తీసుకొని వచ్చే ప్రజలకి మంచి సేవలు అందిస్తూ, అదేవిధంగా మాచర్లో పరిసర ప్రాంతంలో ముప్పై ఒక్క వార్డులో కూడా వాళ్ళు ప్రజలకు మంచి సేవలు అందించాలని, అదేవిధంగా ప్రజా సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క సమస్య మీద వెళ్ళినప్పుడు మంచి రిసీవ్ చేసుకొని వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ మేము ఉన్నామని చెప్పేసి అని చెప్పి మాకు ఎంతో తోడ్పాటుగా ఉంటాడని చెప్పేసి అని అనటం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో, దేశంలో చూసినట్లయితే ఈ పోలీస్ వ్యవస్థ మధ్యవర్తిగా ఉండి ప్రతి వ్యక్తికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారు రియాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యని తీర్చడం జరుగుతుంది. అలాగనే ఈ పోలీస్ యంత్రాంగం మంచి చే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వారిని సన్మానించడం జరిగింది. ఈ యొక్క సమయంలో అందరికీ మా జైభీములు తెలియజేస్తూ.